అయ్యా మీరు అంటున్నారని అనుకుంటున్నారేమో కానీ కాదు, నేను ఆర్ఎన్బిలో వర్క్ అంటే నేను పవర్ ఆపరేటర్ను. నేను మరీ మరీ కోరుతున్నా, ఇక్కడ అప్పుడు కూడా మేము ఇక్కడ రోడ్ వర్క్ చేసినప్పుడు నేను పవర్ ఆపరేటర్ని, రోడ్ వర్క్ చేసింది కూడా నేనే. అప్పుడు కూడా అన్నా నేను సార్, డి గారితో కూడా అన్నా సార్, ఇట్లా ఎప్పటికి నీళ్ళు వస్తాయి ఆనంగా విలేజ్ నుంచి వెళ్ళి ఓ డ్రైన్ వాటర్ కంప్లీట్ ఇటే వస్తాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మనం మేము వెళ్తుంటే పోతుంటే వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు పడిపోతారు సార్.
నమస్కారం కూడా వస్తారు.
ఇది డౌనల్ ఏరియా, కొంచెం చూసి అటు ఉంది సార్, నీళ్ళు ఇట్లా బ్యాక్ వెళ్ళడానికి కూడా ఉంది, అవకాశం ఉంది.
ఇట్లా గోదావరి పోతాను అన్నీ
ఒక నిమిషం.
ఆ కల్వర్ట్లు ఇవి కలిపేస్తే అటు వెళ్ళిపోతాయి, ఆ డ్రైన్లు వెళ్ళిపోతాయి వాటర్, అందరికీ ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఊరోళ్ళకి ఇబ్బంది లేకుండా అయిపోతుంది, ప్రజలు వచ్చిపోయే ఇప్పుడు చేతులు కూడా ఏదైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పెద్ద పెద్ద వెహికల్ కూడా.
ఆ రోజు కూడా అన్నా నేను డి గారిని
కానీ ఇప్పుడైతే దృష్టిలో పెట్టుకుని కొంచెం.
దృష్టిలో పెట్టుకొని చేయమని చెప్తున్నాం సార్. ఎందుకంటే రాత్రి పగలు ఇటు మాది చిన్న రోడ్ ఏం కాదు, వెహికల్స్ వస్తున్నాయి, పడుతున్నారు సార్. ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ మీరు నిజంగా చూడండి, 7 గంటలకు అట్లా 7 గంటలకు చూడండి పడిపోతున్నారు సార్. అగో నానా ఇబ్బంది అంటే మామూలుగా లేదు, ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాను సార్.
ఏ ఊరు మీది?
మా సిరిసేడు, నా పేరు మేకల తిరుపతి, పవర్ ఆపరేటర్.
ఏం పేరు?
మిమ్మల్ని వచ్చినాము
ఒకటే విన్నతిగా ఏమనుకుంటున్నాం అంటే ప్రజల తరఫున కోరుకునేది ఇది చిన్నగా కాదు, చిన్న రోడ్ ఏం కాదు, ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్లస్ వరంగల్ జిల్లాకు అనుసంధానం రోడ్డు, అసలు ఇతర రాష్ట్రాలకు అనుసంధానం రోడ్డు.
బ్రహ్మాండంగా వచ్చినాము.
కరీంనగర్.
ఇంకోటి ఇట్లా కరీంనగర్కి వెళ్తుంది, ఇట్లా మహారాష్ట్రకి వెళ్తే ఛత్తీస్గఢ్, ఈ బార్డర్ లైన్ రోడ్ ఇదేం చిన్నగా కాదు. ఒకటి మేము ఏమంటున్నాం అంటే ఆర్ఎన్బి ఈ గారికి, డి గారికి, ఈ గారికి, ఎస్సీ గారికి కూడా కోరుకుంటున్నాం. ఇక్కడ ఏదన్నా ఆల్టర్నేట్గా ఈ పోసుడు చేస్తూ అయితే ఇక్కడ ఆగది. ఎందుకంటే విలేజ్ గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్క నీరు పోతే ఈ రోడ్డు పైకి రావడం వల్ల బీటీ రోడ్ ఉండట్లేదు. దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని, అయ్యా మీకు ఒకటే చెప్తున్నాను, దృష్టి ఉంచుకొని మళ్ళీ గతంలో ఇట్లకి రాకుండా దీనికి ప్రత్యామ్నాయ మార్గంగా చేసుడు కాదు, దీనికి ఎక్కడైనా పైప్ అలవాటు చేస్తారా లేదా?
అంత మంచిగానే ఉన్నది కానీ ఇది ఒక్క కాడనే ఉన్నది.
ఏమైతుంది?
దేవస్థానం గివస్థానం అంత మంచిగానే ఉన్నది కానీ ఇది ఒక్కటి మంచిగా అయితే ఏ ప్రాబ్లం ఉండదు.
ఎప్పుడు బండి పడుతుందో తెలియదు.
ఎనీ టైం బురదే ఉన్నది.
ఉమ్.
ఒక పైప్ అని లేదనేసి కొద్దిగా అది పైప్ వేసినట్టయితే వచ్చే ఏంటంటే వెహికల్స్కైనా ఇబ్బంది ఉండదు, మనిషికైనా జనాలకు ఇబ్బంది ఉండదు, మంచిగా ఉంటుంది. ఇది ఒక్కటి చేయబట్టి మొన్న కూడా యాక్సిడెంట్ అయ్యే పొజిషన్ ఉన్నది.
ఉమ్.
ఓ ఇద్దరు ముగ్గురు అడ్డం పడ్డారు.
మొత్తం ఘోరం.
ఉమ్.
రాత్రి మేము కూరగాయలు పట్టుకొని పోతే ఇక ఆడ దిక్కులేరు. ఇక ఇంటి పక్క పంటలు కూడా లేవరు. అడ్డం పడితే ఇంటి పక్క పంటలు కూడా లేవరు.
ఉమ్.
ఎవరన్నా తోసారి వాళ్ళు తప్ప నా ఆదుకుంటే ఆదుకుంటారు, లేకుంటే లేదు.
ఉమ్.
అటువంటి పరిస్థితి ఉన్నది రోడ్డు.
ఉమ్. ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటలేరు. మండలం ఇల్లంతకుంట
ఉమ్.
మండలంలో ఇప్పుడు సర్పంచ్ అంటే సర్పంచ్ దిగిపోయిండు, సర్పంచ్ ఏమంటట్లేదు.
ఉమ్.
మరి గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తారు?
మీరే చెప్పండి ఇక. మాకు ఈ భూపాలపల్లి దాకా పోతుంది, పరకాలకు పోతుంది, అది రావరెడ్డిపేట.
ఇది ఎటు పోతే రూటు? ఈ రూట్ ఏ రూటు? ఎప్పటికి రావానే?
ఏ ఫుల్లు నాకు ఆ పెట్రోల్ కాడ మరి అంటే 2 రోజులకే ట్యాంకర్ వస్తుంది. ఎంత రవాణా ఉండదు మీరే అర్థం చేయండి ఇక. మరి ఇక ఉంటుంది.
ఎక్కడే
జాతర అప్పుడు కూడా చేస్తలేరు. అట్లా అట్లా మామూలుగా చేస్తాళ్ళు, 4 ట్రిప్పులు 3 ట్రిప్పులు పోతాళ్ళు, కథం చేస్తారు సార్.
ఇల్లంతకుంట దేవస్థానం పెద్దది.
ఇల్లంతకుంట దేవస్థానం రాములవారి దేవుడు అంత శ్రేష్టంగా ఉంటే ఇంత నష్టం చేస్తాను. బాగా ఏమన్నా సార్ చెప్పు. ఇక గలీజ్ ఇంతవరకు ఎవరు.
ఏ ఊరు?
ఇక్కడనే మాదే ఇల్లు ఇది.
ఏ ఊరు ఇది?
ఇల్లందకుండా దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది నీళ్ళు.
చెప్పండి.
ఆ మన్నెపూల వాడ నుండి మొత్తం అది బాత్రూంలో నీళ్ళు అన్నీ మోర్లకి వెళ్ళి వచ్చి రోడ్డు అంతా వరకులో పోతుంది. ఇగో భూపాలపల్లి హైవే పుష్కలం బండ్లు సాయంత్రం అయిందంటే మస్తు మంది పడతారు. ఆ తెలియకుండా వచ్చి ఆ నీళ్ళ గుంటలు ఏర్పడక మస్తు మంది పడతారు. ఎన్నోసార్లు చెప్పినాం, విలేకరులు చెప్పినాం, అందరు చెప్పిన అది కౌశిక్ రెడ్డి ఇచ్చినా పోతాడు, ఈటల రాజేందర్ ఇచ్చినా పోతాడు, అందరు ఇచ్చినా పోతారు లీడర్లు అంతా. కానీ రోడ్ అయితే పోయారు. ఎంతో మంది చెప్పి చెప్పి పెద్ద మొత్తం ఆ నీళ్ళు ఆ వాడ మొత్తం ఇది. చాలా మంది పోయికుండా వచ్చుకుంటారు. నైట్ అయిందంటే ఘోరంగా పడుతుంది. నైట్ మొత్తం తెల్లందానికి ట్రాఫిక్ ఉంటుంది. అయినా ఎవరు పట్టించుకోరు, సైడ్ కాలువ లేదు. ఎంతో మంది చెప్పింది చాలు. ఇక చిన్న చిన్న ఊరు గలి సింగిల్ రోడ్ కూడా పోతాను కానీ ఇది పట్టించుకోవడం లేదు. ఎంతో మంది చెప్పినాం, అక్కడ నుండి మొత్తం వరద అంతా అక్కడ నుండి అక్కడ దాకా వాడుకుంటూ పోతాం.
ఏ వెహికల్ ఎప్పుడు పడుతుందో తెలియదు.
అడ్డరు లేవట్టినాం కూడా సాయంత్రం అయిందంటే మాకు భయం, దబ్బుకున్న పడితే ఉరికొచ్చి లేవటాలి. ఒకళ్ళైతే తలకాయ పచ్చ వలిగింది.